నాన్నగారి ఆశ్రమము. ఇక్కడ నాన్నగారు అని ఎందుకంటామంటే, నాన్నగారు ఆయన పేరు ఎవరికి తెలియదు. గురువులు గురు శిష్య సంబంధం ఉంటుంది. గురు శిష్య సంబంధం అంటే ఏంటంటే, గురువు గారు ఏం చెప్తారంటే, మీరు ఎదగటానికి ఆయన ఒకటి చెప్తారు, అది మీరు చెయ్యాలి, మీరు చేస్తేనే మీరు ఎదుగుతారు. గురువులు ఏం చేస్తారంటే ఇది చేయండి, ఇది చేయండి, ఇది చేయండి అని చెప్తారు. ఆ విధంగా చేస్తే మీరు ఎదుగుతారు. కానీ నాన్నగారు అలా కాకుండా నాన్నగారిని తండ్రి బిడ్డల సంబంధం అన్నమాట. తండ్రి బిడ్డల సంబంధం ఎందుకంటున్నానంటే, నాన్నగారి ఆస్తి, తండ్రి ఆస్తి ఎవరికైనా బిడ్డలకే కదా.
బిడ్డలకి.
సో మీరు ఆశ్రమం మీరు అడుగు పెట్టారంటే మీరు నాన్నగారి బిడ్డలు అయిపోయినట్టే. సో ఇప్పుడు మీరు అందరూ కూడా నాన్నగారి ఆధ్యాత్మిక బిడ్డలు. సో నాన్నగారి ఆస్తి మీదే, మీరు హక్కుదారు. సో నాన్నగారికి ఆస్తి ఏంటి? అనంతమైన శక్తి, అనంతమైన చైతన్యం నాన్నగారి దగ్గర ఉంది. దానికి అది మీ హక్కు, మీరు తీసుకెళ్ళండి. ఇక్కడి నుంచి ఎంతకాలంటే అంత తీసుకెళ్ళచ్చు. చూడండి, మనం జీవించాలి, మన ఆహారం ఎందుకు తింటున్నాము? ఆహార శక్తి కోసమే కదా. మనం ఏ పని చేయాలంటే ఏది చేయాలో మనకు శక్తి కావాలి. సో నాన్నగారు ఏం చెప్తున్నారంటే, నా దగ్గర అనంతమైన శక్తి ఉంది, మీరు వచ్చి తీసుకెళ్ళండి అంతే అని చెప్పి మనకి శక్తి అంతా మనకి ఇస్తున్నారు అనమాట. సో ఎలా ఇస్తున్నారు నాన్నగారి శక్తిని? నాన్నగారు ఫస్ట్ ఇప్పుడు మన శరీరంలో శక్తి ఎక్కడ ఉంటుందంటే చక్రాలను ఉంటాయమ్మా. 6 చక్రాలు అంటే 6 చక్రాలు ఉంటాయి. 6 చక్రాల్లో మన శక్తి నిక్షిప్తమై ఉంటుంది, మన శక్తి ఉంటుంది. ఆ శక్తి కొద్దిగా ఉంటే కొద్దిగా ఎక్కువ కూడా ఉండొచ్చు, ఎక్కువ కూడా ఉండొచ్చు. ఓకే, సో ఆ శక్తి ఎంత అనేది కాదు, ప్రతి దాంట్లో మన మామూలుగా మనకు అనారోగ్యం ఉందనుకోండి, అనారోగ్యం ఉందంటే ఈ చక్రాల్లో శక్తి 6 చక్రాలు వేరువేరుగా ఉంటుంది. ఒక దాంట్లో ఎక్కువ ఉంటుంది, ఒక దాంట్లో తక్కువ ఉంటుంది, ఒక దాంట్లో ఎక్కువ ఉంటుంది. డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ ఉంటాయి. ఆ డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ ఉంటే ఏంటంటే మనకు అనారోగ్యం ఉంటుంది, ఏదో బాధలు ఇంకా అన్నీ ఉంటాయి. ఎందుకంటే శక్తి, ఆ ఎనర్జీ అనేది చక్రాల్లో సరి సమానంగా లేదు, సమతుల్యత లేదు. మన ఆరోగ్యవంతులు ఎప్పుడైతామంటే ఎప్పుడైతే ఈ 6 చక్రాల్లో సమంగా శక్తి ఉన్నప్పుడు, సమతుల్యమైనప్పుడు మన ఆరోగ్యంగా ఉంటాం. సో ఇక్కడ నాన్నగారు మీకు ఈ పక్కన ఒకటి ఉందండి, ఇలా అది ఉంది కదా, అక్కడ చూడండి శక్తిపీఠం.
శక్తిపీఠం.
సో శక్తిపీఠంలో నాన్నగారు ఏం చేస్తారంటే ఒక నదుల నుంచి తీసుకొచ్చిన సాలిగ్రామ ఇవి శిలలు పెట్టారు. దాంట్లో ఆయన శక్తినంతా కూడా ఆయన దాంట్లో నిక్షిప్తం చేస్తూ ఉన్నారు.
నిక్షిప్తం చేశారు.
నిరంతరం జరుగుతూనే ఉంది. ఓకే, అమ్మవారి విగ్రహం రానప్పటి నుంచి జరుగుతుంది. గత 5 సంవత్సరాలుగా అది శక్తితోనే నింపబడుతుంది. సో అక్కడ మీరు వెళ్ళి అక్కడ ఏం చేయాలి అంటే కింద 3 ఉంటాయి, అవి విడిచిపెట్టండి. బేసు పైది కూడా అంటే మీ నిల్చోడానికి పైనది కిందవి అది సపోర్ట్గా పెట్టారు.
బేస్
మిగతా 7 శిలలు ఉంటాయి. ఫస్ట్ది ఏంటంటే మన చక్రాలు 6, మీకు ఐడియా ఉందా? మూలాధార, స్వాధిష్టాన, మణిపూర, అనాహత, విశుద్ధ, ఆజ్ఞా చక్రాలు. సో మీరు కిందది అంటే 3 దాకా కాకుండా నెక్స్ట్ మీరు పట్టుకున్నట్టే అది దాన్ని మీరు ఇలా 2 చేతులతో మన శక్తిని ఎలా స్వీకరిస్తాము? నాన్నగారు ఏం చెప్తున్నారు? శక్తిని స్వీకరించండి, తీసుకుని వెళ్ళండి మీరు బిడ్డలు. సో మనం ఎలా స్వీకరిస్తామంటే మనం స్వీకరించేది మన అరచేతులతోనండి. అరచేతులతో మనం ఆ శక్తిని మనం స్వీకరించవచ్చు. సో ఎట్లా స్వీకరించాలి అంటే ఈ 2 అరచేతుల్ని కింద రాయి ఉంటుంది కదండి, దాన్ని 2 చేతుల్లో పట్టుకుని కళ్ళు మూసుకున్నాం అనుకోండి, మనకి శక్తి వస్తుంది. అప్పుడు ఏమవుతుంది, ఈ మూలాధార చక్రంలో ఏదన్నా హెచ్చు తగ్గులు ఉన్నట్లయితే అది సరి అయ్యబడుతుంది. అలాగే ఒక్కొక్కటి కనీసం ఒక్క నిమిషం అన్న మినిమం, అది మ్యాక్సిమం మీ ఇష్టం, ఎంతసేపు అన్నది మీ ఇష్టం. నేను మినిమం ఒక నిమిషం పాటు ఇలా కళ్ళు మూసుకున్నాను అనుకోండి, ఒకటి అయిపోయింది, రెండోది, తర్వాత మూడోది, నాలుగోది, ఐదు, ఆరు. ఈ 6 మీరు ఇలా టచ్ చేసుకుంటూ వచ్చినట్లయితే ఏమవుతుంది, టచ్ చేసేటప్పటికి మీ షట్చక్రాలు సమతుల్యం అయిపోతాయి. ఎనర్జీ సమతుల్యమయ్యి మీకున్నటువంటి బాధలు అవి ఇవి అవన్నీ కూడా ఇవి అవుతాయి. అది పక్కన, ఓకేనండి. అన్నీ అయిన తర్వాత లాస్ట్ ఏంటంటే పైది సహస్రారం అని ఉంటుంది. పైది అంటే ఏడోది, ఆ పైది కాకుండా దాన్ని పట్టుకుని తల మీదకి అక్కడ ఆంచినట్లయితే మీకు శక్తి వస్తుంది. ఓకే, అది తర్వాత ఇప్పుడు అమ్మవారు ఉన్నారు కదండి, అమ్మవారు 9 అడుగుల విగ్రహము, పంచలోహ విగ్రహం. నాన్నగారు దాంట్లో ఇప్పుడు శక్తి అంతా దాంట్లో పెడుతున్నారు అనమాట. ఇప్పుడు దాని 6-9 కిలోమీటర్ల వరకు ఉంది. 9 6 అంటే అమ్మవారి శక్తి అనమాట, వైబ్రేషన్స్ 9 కిలోమీటర్ల వరకు వ్యాపించింది.
అమ్మ తాలూకా శక్తి వైబ్రేషన్.
సో అక్కడ కూడా ఏం చేయాలంటే మీరు ఏమీ లేదు, జస్ట్ అమ్మవారిని ఇలా టచ్ చేసి కళ్ళు మూసుకుని కూర్చోండి అంతే. ఎప్పుడైతే ఈ అరచేతిలో మీరు టచ్ చేసి కూర్చున్నారనుకోండి, మీ ఇష్టం కూర్చుని లేదు కూర్చోవడం కష్టం అనుకోండి పడుకోండి, తలపెట్టి పడుకోండి అమ్మవారు, ఏదన్నా మీరు ఎలాగైనా ఉండొచ్చు అక్కడ. అప్పుడు ఏమవుతుందంటే అమ్మవారి శక్తి అంతా కూడా వస్తుంది.
అమ్మవారి శక్తి అంటే చైతన్యం అంతా మనకి వస్తుంది అన్నమాట. ఇక్కడ మీరు చూసినట్లయితే మీకు విగ్రహాలు కనిపిస్తున్నాయి. గణపతి, సరస్వతీదేవి, తర్వాత
పార్వతీ పరమేశ్వరుడు,
పార్వతి పరమేశ్వరుడు కాదమ్మా, అక్కడ లక్ష్మీనారాయణ, ఇక్కడేమో పరమేశ్వరుడును పార్వతి.
లక్ష్మీనారాయణ, పార్వతీ.
ఓకే, సో ఇక్కడ ఈ ఎనర్జీస్ ఉన్నాయి. ఈ ఎనర్జీస్ ఏంటంటే ఇప్పుడు మీరు ఏదో ఒక పని ప్రారంభించాలని అనుకుంటున్నారు. ఉదాహరణకి మీరు ఒక షాప్ని స్టార్ట్ చేయాలనుకుంటున్నారు, కానీ అడుగు పడట్లేదు, అంటే మొదలు పెట్టడం అవ్వట్లేదు, ఏదో అడ్డంకి వస్తుంది ప్రతిసారి, అంటే స్టార్టింగ్ ట్రబుల్ అన్నమాట. సో స్టార్టింగ్ ట్రబుల్ అంటే దానికి అది పోవాలి, ఒక అడుగు ముందుకు పడాలి అంటే గణపతి ఎనర్జీ.
వినాయకుడు
సో అది గణపతి ఎనర్జీ అంటే స్టార్టింగ్ అన్నమాట. సో మీరు ఒక పని స్టార్ట్ చేశారు, ఒక షాప్ కడదామని అనుకున్నారు, అంత అవుతుంది, కానీ అది ఒక రూపానికి రావట్లేదు, ఒక రూపానికి రావట్లేదు, అవుతుంది, అన్ని మొదలు పెట్టారు, అది చేస్తున్నారు, ఇది చేస్తున్నారు, కానీ ఎందుకు ఒక రూపానికి రావట్లేదు.
డెవలప్
అప్పుడు మీకు కావాల్సిన ఎనర్జీ అదండి, సరస్వతీదేవి. సో మీరు షాప్ పెట్టారు, అంత బాగానే ఉంది, ఓపెనింగ్ అయిపోయింది, కానీ ముందుకు నడవట్లేదు, మీరు అది కంటిన్యూ అవ్వట్లేదు, మీకు అది ముందుకు నడవాలి.
ముందుకు
అప్పుడు మీకు కావాల్సిన ఎనర్జీ లక్ష్మీనారాయణ మీకు కావాలి.
లక్ష్మీనారాయణ.
సో మీరు బాగుంది, అంత స్టార్ట్ చేశారు, మీరు ముందుకు నడుస్తుంది. ఈ ముందు సాగుతున్నప్పుడు ఏంటంటే అనేక నెగిటివ్ ఎనర్జీలు మనం దాంట్లోకి ప్రవేశిస్తాయి. ఆ నెగిటివ్ ఎనర్జీలు రాకుండా మనం దాన్ని ప్రొటెక్ట్ చేసుకోవాలి.
ప్రొటెక్ట్ చేసి
దానికి ఈ శక్తి మనకు కావాలి. ఓకే, సో ఇక్కడ అందుకే నాన్నగారు ఈ విధమైన శక్తులు మీకు అందించడానికి ఈ విధంగా పెట్టారన్నమాట. ఇక్కడి నుంచి ఎలా స్వీకరించాలి అంటే చూడండి, ఇక్కడ చేతులు మీరు చూసినట్లయితే ప్రతి వారి చేతులు ఎలా పెట్టుకుని ఉంటాయి, అన్ని విగ్రహాలు కూడా, ఇక్కడే కాదు అక్కడ ఎక్కడ చూసినా మీకు ఇలా ఉంటాయి. మీరు ఏం చేయాలి అంటే ముందు కూర్చుని, ఆ విగ్రహం ముందు కూర్చుని మీ రెండు అరచేతుల్ని ఈ విధంగా బోర్లించండి. ఆ చేతుల మీద ఇలా బోర్లించండి,
ఇలాగా
ఇలా ఇలా బోర్లించి కళ్ళు మూసుకోండి. కళ్ళు మూసుకున్నప్పుడు మీకు ఆ శక్తి మీకు వస్తుంది. అంటే ఒకవేళ మీ శక్తి మీకు ఆ శక్తి అవసరమైతే తప్పకుండా వస్తుందండి.
మాకు అన్ని శక్తులు కావాలి
అది అవసరం, అదేనమ్మా మీకు అన్ని శక్తులు కావాలని మీకు ఇప్పుడు
అంటే
ఇక్కడ మీకు ఏంటంటేనమ్మా, ఇక్కడ ఏం అడగద్దండి, నాకు ఈ శక్తి కావాలి అని అడగద్దు.
ఏం అడగకూడదు,
ఎందుకంటే మీకు ఏ శక్తి కావాలో మీకు తెలీదు, ఆ శక్తి ఎంత కావాలో మీకు తెలియదు, ఏ శక్తి కావాలో తెలియదు, ఎంత కావాలో మీకు తెలియదు.
తెలీదు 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 తెలీదు
మీకు ఎంత శక్తి కావాలో, సపోజ్ ఈ శక్తి మీకు ఎంత కావాలనుకోండి, మీరేమో ఈ శక్తి నాకు ఎంత ఇవ్వండి అని అడగచ్చు, ఎందుకంటే మీకు తెలియదు.
తెలీదు.
కానీ మీకు కావాల్సిన ఈ శక్తి ఎంత అవసరమో, మీరు ఎక్కడికి వచ్చి నాకు ఎంత ఇవ్వండి అంటే అదే దొరుకుతుంది. మీరు ఏది కోరినా దొరుకుతుంది, అక్కడ వస్తుంది, కానీ అది మీ వల్ల ఉపయోగం ఉండదు.
అవును.
కాబట్టి ఏంటంటే మీరు ఏది కోరుకోద్దండి, ఏది కోరుకోవద్దు.
నాన్నగారికి తెలుసు మనకి ఎంత
కరెక్ట్ అమ్మా. నాన్నగారికి తెలుసు మీకు ఏ శక్తి ఎంత కావాలో తెలుసు. సో అందుకే మీరు ఏం చేస్తారు, ముందు ఇక్కడ కూర్చోండి, ఒక నిమిషం కూర్చున్నారు అనుకోండి, మీకేం అనుభూతి రాలేదు, వెరీ గుడ్, అంటే మీకు అవసరం లేదనమాట, ఆ శక్తి మీకు అవసరం లేదు.
ఒక్కొక్కరు అలా పెట్టండి.
ఇక్కడికి వచ్చి కూర్చోండి, మీకేం అనుభూతి కలగలేదు, ఆ శక్తి మీకు అవసరం లేదు. ఇక్కడ కూర్చున్నప్పుడు మీకు ఒక మంచి ఒక అనుభూతి కలిగింది అనుకోండి, మీరు రిసీవ్ చేసుకున్నారు ఎనర్జీ, మీలో ఆ వైబ్రేషన్స్ మీకు తెలిసినాయి అంటే మీకు ఆ శక్తి కావాలి కాబట్టి మీకు దొరికింది. సో మీకు దొరికింది కదా ఏమిటి అవ్వాలని లేదు, ఎవరిది వాళ్ళదేనండి, ఇండివిజువల్.
లేదు, కరెక్ట్. పర్సనల్గా ఎవరిది వాళ్ళు కరెక్ట్.
సో ఎవరిది వాళ్ళదే. నాకు ఇక్కడ ఇలాగ అయ్యిందని అంటే మీరు వెళ్ళి కూర్చుంటే మీకు అవ్వదు, ఎందుకంటే మీకు ఆ శక్తి అవసరం లేకపోవచ్చు. కాబట్టి మీరు ఇక్కడ ఏం కోరుకోవద్దండి, మీకు అన్ని ప్రతిదీ మీరు వెళ్ళి చూడండి, మీకు ఎక్కడ ఏం అనుభూతి కాలేదనుకోండి చాలా మంచిది, మీకు చాలా ఆరోగ్యంగా ఉన్నారు, మీకు ఎటువంటి శక్తి అవసరం లేదు, మీరు వచ్చేసేసారు.
తెలుసు కదా.
ఓకే, సో అన్నిటి దగ్గర ఇలా పెట్టుకుని కూర్చోండి ప్రతి దాని దగ్గర. సో ఒక్కొక్క నిమిషం నొక్క నిమిషం పెట్టుకుంటే మీకు ఏ శక్తి కావాలో ఎంత కావాలో అందుతుంది.
ఆయనే ఇస్తారు.